దామిని అందరి ముందు ఇలా అంటూ ఉంటుంది, నాకు మంచి సంబంధం చూసి గ్రాండ్గా పెళ్లి చేయండి అనడంతో ఆనంద లీలావతి ఇద్దరు సంతోషపడతారు. ఇంతలో దామిని వన్ కండిషన్ అనగానే టెన్షన్ పడుతూనే ఆనంద ఏంటమ్మా అది అని అంటూ ఉండగా, మాకు మరొక షాప్ పెట్టించండి, నీ బిజినెస్ నీది మా బిజినెస్ నాది అని దామిని ఆనంద భైరవిని చూస్తూ తెగింపుగా కోపంగా చెప్తూ ఉంటుంది. ఇక వెనకాల నుండి శరణ్య అంటే రాజ్కోటి సిల్క్స్ని వేరు చేయాలి అనుకుంటున్నావా, రెండుగా విభజించాలి అనుకుంటున్నావా అని శరణ్య అడగగానే మీరేమనుకున్నా పర్లేదు, కానీ ఈ ఇంట్లో మా ఆస్తి వాటా మాకిచ్చేయండి అని అనేస్తుంది దామిని. అలా కాదమ్మా, నేను చెప్పేది ఒక్కసారి విను అని ఆనంద భైరవి దామినిని నచ్చజెప్పే ప్రయత్నం చేస్తున్నా కూడా వినకుండా దామిని లేదు, మా ఆస్తి మాకు కావాల్సిందే, ఈ ఆస్తిని రెండు భాగాలుగా విభజించాల్సిందే అని తెగేసి చెప్పగానే లీలావతి దామిని చెంప పగలగొడుతుంది. దాంతో బాధగా అక్కడి నుండి దామిని కోపంగా వెళ్ళిపోతుంది. ఆనంద అక్క అని అంటూ ఉంటుంది. మరోవైపు అనన్య ఇంకా దామినిని రెచ్చగొడుతూ ఉంటుంది. ఇప్పుడు నువ్వు రాజేసిన నిప్పు అగ్నిపర్వతంలా బద్దలవ్వాలి, ఈ నిప్పు ఆరిపోకుండా పెట్రోల్ పోస్తూనే ఉండాలి. ఈ నిప్పు అగ్నిపర్వతంలా బద్దలవ్వాలి అంటే నువ్వు ఇంకొక పని చేయాలి అని అనగానే ఏంటి వదినా అది అంటూ ఉంటుంది దామిని. సూసైడ్ అటెంప్ట్ అనేస్తుంది దామినికి చెప్తూ అనన్య. దామిని కాంచన ఇద్దరు షాక్ అవుతారు. ఇక దామిని అనన్య కుట్రలో పడిపోతుందా, మళ్ళీ ఇంట్లో ఏదైనా విషాదం జరుగుతుందా, ఆనంద భైరవి అనన్య కుట్రలని ఎలా తిప్పికొడుతుందో రానున్న ఎపిసోడ్స్లో చూద్దాం. Thank you for watching.